Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మటి కొబ్బరన్నం చేశానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ కొబ్బరన్నంలో ఏ కర్రీ వేసుకున్నా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్ ఏ కర్రీతో అయినా సరే చాలా బాగుంటుందండి.
ఈ కొబ్బరన్నం ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. చాలా పొడి పొడిలాడుతూ ఉందండి, చాలా టేస్ట్గా అనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఇది సోలా ఒక గ్లాసు వస్తుందన్నమాట. గ్లాసు బాస్మతి రైస్ తీసుకుని ఒక రెండు సార్లు నీట్గా ఇలా కడిగేసిన తర్వాత వాటర్లో అయితే నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టేస్తున్నానండి. ఏ బియ్యం అయినా సరే ముందుగా ఇలా నానబెట్టి వండుకుంటే రైస్ అనేది పొడిపొడిలాడుతూ బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అల్లం, వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇందులో నేను కొబ్బరి కూడా వేసుకుని మిక్సీ పట్టడం కోసం అని ఒక ప్లేట్లోకి మసాలా అయితే తీసేసాను. చూడండి, ఒక గ్లాస్ బియ్యానికి ఒక కొబ్బరి అయితే వేస్తున్నాను. కొబ్బరికాయ సరిపోతుందండి. మీరు ఇంకా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ముక్కలు కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఒక స్ట్రైనర్లో వేసి ఇలా వాడకెట్టేయండి. మొత్తం పాలన్నీ కిందకు వచ్చేలాగా ఈ విధంగా స్పూన్తో నొక్కితే వాటర్ అంతా ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకుని ఇలా పాలైతే కొబ్బరి పాలు తీసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇది ఒక గ్లాస్ ఉన్నదండి. ఇందులో కొంచెం మళ్ళీ ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అనమాట. ఈ విధంగా వేసేసి పక్కన పెట్టేసుకుందామండి. మనకి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి, పాలు పలచగా కంటే చిక్కగా ఉంటే బాగుంటుందండి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోండి. రైస్ కోసం మందంగా ఉండే గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోండి. ఇది కాచిన నెయ్యి అనమాట. తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బిర్యానీ ఓల్ గరం మసాలా వేసుకోండి. అలాగే మిరియాలు కూడా వేసుకొని జీడిపప్పు గుప్పుడు జీడిపప్పు వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మసాలా వేసి కొత్తిమీర కూడా కొంచెం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడిగిన మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను గరం మసాలా వేస్తున్నానండి, ఒక పావు టీ స్పూను. అలాగే పసుపు వేసాను. పసుపు వేస్తే ఎల్లో కలర్ వస్తుందని కొంతమంది వేయరు, నేనైతే వేసానండి. ఇప్పుడు రైస్ వాటర్ అంతా తీసేసి బియ్యం అయితే బాగా నానిపోయాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మసాలా అంతా బియ్యానికి పట్టేలాగా ఈ విధంగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు కొబ్బరి పాలు వేసేసుకోవాలండి. గ్లాసు బియ్యానికి గ్లాసున్నర పాలు అయితే వేస్తున్నాను. పాలు ఎప్పుడైనా చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, నేను గ్లాసున్నర వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి ఉప్పు వేసుకోండి. సాల్ట్ మీ రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకుని ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు ముందు ఉడకనివ్వండి.
ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మధ్యలో మూత తీసి మళ్ళీ కలపండి. ఇలా కలిపినప్పుడు మూత తీసిన తర్వాత ఇలా కలిపినప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. ఒక పావు గంట సేపు ఉడికితే చూడండి రైస్ మనకి దగ్గరగా అయిపోయింది, ఉడికిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర మళ్ళీ వేసుకుని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేయండి. పది నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూడండి, రైస్ అయితే చాలా పొడి పొడిలాడుతూ ఉందండి. చాలా బాగా వచ్చింది, చాలా కమ్మగా ఉంది. పాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, అందుకని మంచి రుచిగా వచ్చింది. కొబ్బరి అన్నం అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఏ బిర్యానీలు కూడా దీని దగ్గరికి రావన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా ప్లేట్లో వేస్తే విడిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? ఈ విధంగా చేసుకొని పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొబ్బరి తినని పిల్లలకి ఇలా కొబ్బరి అన్నం చేసి పెడితే హెల్త్కి కూడా మంచిదండి. అప్పుడప్పుడు మనం కూడా తింటూ ఉంటే ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. కామెంట్ పెడుతున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thanks for watching.